ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తల్లి, నీతో విధి ఆడే ఆటను నేను కట్టించబోతున్నాను. బాధపడకుండా విధి చేసేదే నువ్వు తలుచుకొని తలుచుకొని కుమిలిపోకుండా నీ బాబా చెప్పే మాటలు పూర్తిగా వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? సందేశం ఏంటి అని తెలుసుకునే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సందేశంలోకి వచ్చేస్తే, తల్లి, విధి ఎందుకు నాతో ఇంతలా ఆటలాడుతుంది, ఎందుకు నన్ను ఈ విధంగా బాధిస్తుంది, ఎందుకు ఈ విధంగా నన్ను కన్నీళ్ల పర్యంతం చేస్తుంది అని బాధపడుతున్నావు కదమ్మా. జీవితం చాలా విలువైనదమ్మా. జీవితం కోసం నువ్వు ఏర్పరచుకున్న దారులు, సంఘటనలు ఇవేవి నువ్వు చేసుకున్నవి కావు. అవి ముందే తీర్మానించబడ్డాయి. అలా తీర్మానించబడ్డ జీవితాన్నే నువ్వు జీవిస్తున్నావు తల్లి. ఈ విషయం తెలుసుకుంటే నీకు నీ జీవితం సులభమవుతుంది. కానీ ఈ నిజం తెలుసుకున్నదే లేదు. ఇది విధి నిర్ణయించిందే కాబట్టి విధి నిర్ణయించింది లాగానే దీనిలో ఎత్తు పల్లాలు ఉండొచ్చు, కష్ట సుఖాలు ఉండొచ్చు. ఇంకా చెప్పాలి అంటే ఈ జీవితం యుద్ధభూమిలాగా కూడా ఉండొచ్చు. జీవితం యుద్ధరంగంగానే నీకు కనిపించి నిన్ను బాధ పెట్టొచ్చు. కానీ వీటంతటికీ నువ్వు బాధపడనవసరం లేదు. నీ జీవితం మొత్తానికి తోడుగా నేను నీకు రథ సారథిలా ఉన్నాను. ఏదైనా సరే నన్ను దాటే నీ దగ్గరికి రావాలి. ఎందుకంటే నీకు కవచంలా నేను ఉన్నాను కదా. అంటే నీ సాయి తండ్రిని నీకెప్పుడు తోడుగా ఉన్నానమ్మా. ఈ కవచం అనే నీ సాయి తండ్రిని దాటి నిన్ను ఏది తాకదు. సాయి అనే బాణం నీ చుట్టూ ఉన్నప్పుడు ఏది నిన్ను తాకలేదు బిడ్డ. నీ జీవితంలో కొద్దిగా నువ్వు విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది. నీ జీవితంలో ఏది జరగాలో అదే నేను చేస్తాను. నీ జీవితంలో ఏది కావాలో అదే నీకు అందిస్తాను బిడ్డ. అలా అని అన్నీ నా సాయే చూసుకుంటారులే అని నువ్వు సోమరిలా ఎప్పుడూ కూర్చోకూడదు. ఈ బాబా మాటలు పూర్తిగా అర్థం చేసుకో. నీలోని ప్రతిభని బయటపెట్టు. నీ పనులు ఏదీ నేను చెయ్యను తల్లి. నీ ప్రతి పని నువ్వే చేసుకోవాల్సి ఉంటుంది.
నువ్వు చేసే ప్రతి ప్రయత్నము నువ్వే చేసుకునేటప్పుడు, నీ వల్ల కానప్పుడు మాత్రమే నా ప్రయత్నం అనేది వస్తుంది. అలాంటప్పుడు నీ భారాన్ని నేను పంచుకుంటాను, నీకు చేయూతగా అండగా నిలబడతాను. నా పిల్లల కోసం ఏది చేయటానికైనా నేను సిద్ధంగా ఉంటాను. ఎంత భారాన్ని మోయటానికైనా నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. కానీ ఇదే కరెక్టు అనే నిర్ణయానికి ఎప్పుడూ రాకు బిడ్డ. తలుపులు మూసివేశారు, నాకు కావాల్సింది ఇక దొరకదు, నాకు కావాల్సింది ఇక రాదు అనే నిర్ణయానికి నువ్వు రావద్దు బిడ్డ. నీ తండ్రిని అయిన నేను నీ భారాన్ని తీసుకున్నప్పుడు విధి భారాన్ని నీకు తగ్గిస్తాను తల్లి. నీ విధిని నువ్వే చూసుకోవాలి అన్నప్పుడు నీపై ఉన్న భారాన్ని నీకు తగ్గిస్తాను. నీ విధి దారి చీకటిగా ఉన్నప్పుడు నీ దారిలో నీకు వెలుగునిస్తాను బిడ్డ. నీ పాపపు మూటని నువ్వు మోయాల్సి వచ్చినప్పుడు ఆ పాపపు మూటని నీకు దూది మూటలాగా మార్చేస్తాను. అందుకే తల్లి, విధి నీకిచ్చిన ఎన్ని దారులనైనా సరే ఆ దారిలో నిన్ను నడిచేలా నేను చేస్తాను. విధి నీకిచ్చిన ఎంత భారాన్నైనా సరే నేను మోస్తాను. సాయి మీద పూర్తి భక్తి శ్రద్ధలతో ఉంటే నీ విధి తలుపులు నీకు తెరుచుకుంటాయి బిడ్డ. గాలిలో ఎగిరే గాలిపటం దారం నీ చేతిలో ఉంది అని నువ్వు పొరపాటు పడకు. అంతా నా వల్లే అవుతుంది అని నువ్వు అనుకుంటే అది పొరపాటు అవుతుంది. అంతా నేను చేయడం వల్లే జరుగుతుంది అని నువ్వు ఊహించుకుంటే అది నీ తప్పే అవుతుంది బిడ్డ. అన్నింటినీ నీ సాయిని, నీ తండ్రిని నేనే చూసుకుంటూ ఉన్నాను. అన్నీ భగవంతుడే చేస్తాడు. దేవుడు చేసిన మనుషులు మాత్రమే మీరు. ఈ కష్టమైన జీవితాన్ని చూసి భయపడకు. నీ విధి రాతను చూసి ఆందోళన పడకు. ఈ విధి ఆడే ఆటలో నేనొక భాగమై ఉన్నాను బిడ్డ. ఈ సాయి బిడ్డకు అన్నీ అనుకూలంగా నేను చేస్తాను కదా. నీ ఒక్కొక్క విధి తలుపును నేను తెరుస్తాను. నీ విధి తలుపులన్నింటినీ తెరిచి నీకొక పరిష్కారాన్ని చూపిస్తాను. నీ అన్ని కోరికలు కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తాను. కాలం వచ్చింది బిడ్డ, నీకైనా అన్ని కోరికలు జరిగే తీరుతాయి. జరగబోయేది మంచి కాలం అని నువ్వు నమ్మితే చాలు తల్లి. ఇప్పుడే నీ జీవితంలో మంచి కాలం మొదలవుతుంది. అవును తల్లి, నీ జీవితంలో మార్పులు నీ ఇంట్లో నీలో తీసుకురా. అవును తల్లి, అవమానం జరిగినప్పుడు ఆవేశపడు, అన్యాయం జరిగినప్పుడు విశ్వరూపం చూపించు. మంచి స్థాయికి వెళుతూ ముందుకు నడిచేటప్పుడు చిరునవ్వుతో ఉండు. సాధించకుండా జీవించి చూపించు తల్లి.
తలుపులు తెరిచేందుకు నేను ఉన్నాను, తలుపులు తట్టేందుకు నువ్వు ఉన్నప్పుడు మూడో మనిషి గురించి మనకెందుకు చెప్పు? వాళ్ళ గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? అంతా మంచి కాలం వచ్చేసింది బిడ్డా. అంతా ఈ బాబా చూసుకుంటాను, నమ్మకంతో ఉండు బిడ్డా. అంతా మంచే జరుగుతుంది. గెలిపించేలా చేస్తాను. విధిని సొంతం చేసి విధిని నీకు అనుకూలంగా మార్చేలా చేస్తాను. మంచిదే అనుకో, మంచిదే జరుగుతుంది. మంచికి వెళితే మంచే కదా జరుగుతుంది. ఈ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.